హాయ్ ఫ్రెండ్స్, సీజెడ్ చౌకర్స్ చూపిస్తున్నాను చూడండి. Christmas offer sale only seven hundred రూపీస్కే ఇస్తున్నాము. చూడండి, టూ చూపిస్తున్నాను. డిజైన్స్ మోడల్ చాలా బాగుంది చూడండి. మధ్యలో పింక్ కలర్ కుందను, అవుట్లైన్ గ్రీన్ కలర్ కుందన్స్, పింక్ కలర్ అవుట్లైన్ కూడా ఉంది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. నెంబర్ వన్ క్వాలిటీ సీజెడ్ అండి ఇది. చూడండి క్వాలిటీ ఎలా ఉందో. లింక్ చైన్స్ ఇచ్చారు. మనం నెక్కి ఎంతైనా యూస్ చేసుకోవచ్చు లెంత్. చూడండి ఈ రెండు మోడల్స్ ఎంత బాగున్నాయో.